మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. సురేఖ కామెంట్స్ పై తీవ్రంగా స్పందించారు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు. అయితే వివాదం చినికి చినికి గాలివానగా మారడంతో TPCC chief Mahesh Kumar రంగంలోకి దిగారు. ఈ వివాదంపై కొండా సురేఖతో ఆయన స్వయంగా ఫోన్లో మాట్లాడారు. తన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాల్సిందిగా మంత్రి సురేఖకు సూచించారు మహేష్ కుమార్ గౌడ్. ఇదిలా ఉంటే ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్లు కొండా సురేఖ ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే తప్ప ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదంటూ ట్వీట్లో కొండా సురేఖ స్పష్టం చేశారు. స్వయం శక్తితో సమంత ఎదిగిన తీరు తనకు ఆదర్శమన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత గాని ఆమె అభిమానులు కాని మనస్తాపానికి గురైతే బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు మంత్రి కొండా సురేఖ. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. సురేఖ కామెంట్స్ పై తీవ్రంగా స్పందించారు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు. అయితే ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారడంతో TPCC chief Mahesh Kumar Goud రంగంలోకి దిగారు. ఈ వివాదంపై కొండా సురేఖతో ఆయన స్వయంగా ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. అయితే తన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాల్సిందిగా మంత్రి సురేఖకు సూచించారు మహేష్ కుమార్ గౌడ్. ఇదిలా ఉంటే ఇప్పటికే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్టు ఆమె ట్వీట్ చేశారు. ఆ వివరాలు మనకు స్పెషల్ కరెస్పాండెంట్ లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, అసలేంటి, ఏం జరుగుతోంది ఈ అంశానికి సంబంధించి చర్చ?
నిన్న తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇటు రాజకీయంగా అటు సినిమా ఇండస్ట్రీలో కూడా దుమారం రేపాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన విడాకుల వ్యవహారం మాట్లాడిన నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ కూడా తీవ్రంగా స్పందించడం జరిగింది. చిరంజీవి దగ్గర నుంచి మొదలుకొని జూనియర్ ఎన్టీఆర్ వరకు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి దాదాపుగా అందరూ హీరోలు స్పందించడం జరిగింది. ప్రధానంగా నాగార్జునకు సంబంధించి నాగార్జున కొడుకు నాగ చైతన్యకు సంబంధించిన విడాకుల విషయంలో సమంత కూడా చాలా తీవ్రంగా కౌంటర్ ఇచ్చారు కొండా సురేఖకు. అంతేకాకుండా అక్కినేని అమల ఏకంగా రాహుల్ గాంధీని ట్వీట్ చేస్తూ మా కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలను రాహుల్ గాంధీకి ట్వీట్ చేస్తూ ఆయన కూడా కంప్లైంట్ చేసి ట్విట్టర్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇది చాలా విచారకరమైన వ్యాఖ్యలు కాబట్టి అందరూ కూడా స్పందించడం జరిగింది. కొండా సురేఖ వ్యాఖ్యలను చాలా తీవ్రంగా కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. నాగ చైతన్య కూడా కౌంటర్ ఇచ్చారు. సమంతతో పాటు నాగ చైతన్య కూడా కౌంటర్ ఇచ్చారు. ఇది కేవలం వ్యక్తిగత విషయము, ఇద్దరి అంగీకారంతో పెద్దల అంగీకారంతో విడిపోయాం తప్ప ఇక్కడ రాజకీయ ప్రమేయం లేదు, మమ్మల్ని రాజకీయాల్లోకి లాక్కండి, ఇది మంచి పద్ధతి కాదు అని వాళ్ళు కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత కొండా సురేఖ కూడా వెనక్కి తగ్గిన
అంటే లక్ష్మీనారాయణ, ఇండస్ట్రీకి సంబంధించి ఈ అంశం పట్ల, ఎందుకంటే ఇప్పుడు సమంతను ఉద్దేశించి చెబుతూ ఆమె ఆదర్శము, సో ఆమె అభిమానులు కానీ ఆమె కానీ ఉంటే గనక ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్న బేషరతుగా అని చెప్పారు. ఒకటి అయితే ఇంకా మిగతా హీరోయిన్లు కూడా కొంతమంది లోబర్చుకున్నారు. ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి క్రమంలో ఓవరాల్ గా ఇండస్ట్రీ అంతా కూడా ఇప్పుడు ఒక తాటిపైన మాట్లాడినటువంటి క్రమం కనిపిస్తోంది. వాళ్ళు ఏమైనా స్టెప్ తీసుకోబోతున్నారా ఏంటి, సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
ఖచ్చితంగా ఇప్పటి వరకు అయితే ఈ సమంత వ్యవహారం ఎపిసోడ్ మాత్రమే నడుస్తుంది. కొండా సురేఖ చేసిన ఇతర హీరోయిన్ల వ్యవహారంలో అంటే ఎవరి పేర్లు ఆమె తీయలేదు కానీ ఇతర హీరోయిన్లు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి కేటీఆర్ వల్ల వెళ్ళిపోతున్నారు, పెళ్లిళ్ళు తొందర పెళ్లిళ్ళు చేసుకుని ఇండస్ట్రీని వదిలేస్తున్నారు అనే మాట మంత్రి మాట్లాడడం జరిగింది. దీని మీద కూడా కొంత ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ఇది ఒక ఫ్యామిలీకి సంబంధించిన విషయం కాబట్టి ఆ ఫ్యామిలీ మెంబర్స్ స్పందించారు. అట్లాగే మిగతా హీరోలు చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ కూడా స్పందించడం జరిగింది. చూడాలి, సినిమా ఇండస్ట్రీలో ఇది ఒక అనారోగ్యకరమైన పరిస్థితిని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే రాజకీయాలకు సినిమా ఇండస్ట్రీకి ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. రాజకీయ ఫంక్షన్లకు సినిమా వాళ్ళు రావడము లేదా సినిమా వాళ్ళ ఫంక్షన్లకు రాజకీయ నాయకులు రావడం ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఒక ఇండస్ట్రీలో ఒక అనారోగ్యకరమైన పరిస్థితిని తీసుకొచ్చాయి. వ్యక్తిగత జీవితాలను రోడ్డు మీదకి ఇడిచినట్టు అయింది కాబట్టి ఇండస్ట్రీ మొత్తం కొంచెం సీరియస్ గానే స్పందించింది. మిగతా హీరోయిన్ల విషయంలో కూడా ఎవరైనా స్పందిస్తారేమో వేచి చూడాల్సిన పరిస్థితి.
అండ్ లక్ష్మీనారాయణ, ఇండస్ట్రీకి సంబంధించి ఇంటర్నల్ గా ఈ మీటూ క్యాంపెయిన్ కావచ్చు, రకరకాల ఇష్యూస్ కావచ్చు, కమిట్మెంట్స్ అని కావచ్చు, ప్రస్తుతానికైతే రకరకాల గందరగోళ పరిస్థితులు, గందరగోళమైనటువంటి కేసులు మనం ఈ మధ్య కాలంలో చూస్తూనే ఉన్నాం.
శ్వేత,
ఈ క్రమంలో ఒక మంత్రి ఈ వ్యాఖ్యలు చేయడం, దానిపైన ఇండస్ట్రీ ఒకరి తర్వాత ఒకరు స్పందిస్తున్నటువంటి తీరు, వీటన్నింటిని ఏ విధంగా చూడొచ్చు? అండ్ నెక్స్ట్ స్టెప్ ముఖ్యంగా ఏదైనా ఓవరాల్ గా ఇండస్ట్రీ పరంగా తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా?
నిజానికి జానీ మాస్టర్ కేసు వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి రెడ్రెసల్ కమిటీ ఏదైతే ఉందో దానికి ఝాన్సీ చైర్మన్ గా ఉన్నారు. నిజానికి కావాలనుకుంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ ఇప్పుడు ఆ కమిటీ కొండా సురేఖ మాటలను సుమోటోగా తీసుకొని దాని మీద నోటీసులు ఇవ్వడమో లేకపోతే వాళ్ళను అడగడమో ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. బట్ ఇంతవరకు ఆ కమిటీ మాత్రం స్పందించలేదు. ఆ రోజు కూడా ప్రెస్ మీట్ లో కమిటీ ఏం చెప్తుందంటే మేము సుమోటోగా తీసుకునే అవకాశాలు మాకు ఉండవు, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మాత్రమే తీసుకుంటామంటూ దాని మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాకపోతే చూడాలి, ఇప్పుడు ఇది అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి అక్కినేని ఫ్యామిలీతో పాటు ఇతర సినిమా పెద్దలు స్పందించడం జరిగింది. మరి మిగతా హీరోయిన్ల విషయంలో ఈ కమిటీ ఏమైనా స్పందిస్తుందా, లేకపోతే మిగతా సినిమా పెద్దలందరూ కూడా ఈ హీరోయిన్ల విషయంలో ఏమైనా స్పందిస్తారా, లేకపోతే హీరోయిన్లు ఎవరైనా ట్వీట్ చేస్తారా, హీరోయిన్లు ఏమైనా స్పందిస్తారా అనే విషయాన్ని కొంత చూడాల్సిన అవసరం ఉంటుంది. శ్వేత.
రైట్ లక్ష్మీనారాయణ.